మన దేవుడు మన పట్ల వ్యక్తపరిచిన ప్రేమను మనం మరలా దేవునికి వ్యక్తపరచాలి. అంటే ఆయన ఇచ్చింది మరలా తిరిగి ఆయనకి ఇచ్చేసేయాలి అని. This is not something returning back. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడో అది మనము ప్రత్యక్షముగా పరోక్షముగా అనుకున్నా అనుకోకపోయినా, జ్ఞాపకం చేసుకున్నా చేసుకోకపోయినా, దానిని మనం నేరుగా చూసినా చూడకపోయినా ఏదో ఒక విధముగా ప్రతి దినము అనుభవిస్తూనే ఉన్నాం. ఇది గనుక నీవు గ్రహించగలిగితే నీవు దేవుణ్ణి ప్రేమిస్తావు. ఎప్పుడు ప్రేమిస్తావు? మరలా దేనికి ఒక షెడ్యూల్ ఏమన్నా కావాలా? ఒక సమయాన్ని అంటూ పక్కకు పెట్టి ఆ సమయాన్ని ప్రార్థనలోనో లేదు దేవునితోనో గడుపుతూ అప్పుడు దేవునికి నీవు ప్రత్యేకముగా ఇదిగో తండ్రి, ఇదిగో యేసయ్యా, ఇదిగో పరిశుద్ధాత్మదేవా, నా ప్రేమ నీకు వ్యక్తపరుస్తున్నా, వెల్లడిపరుస్తున్నా అని చేస్తే మంచిదే. కానీ అంతటితోనే అది ముగించకూడదు. కానీ మనం దినమెల్లా మన దేవునికి మన ప్రేమను చెల్లిస్తూనే ఉండాలి.